రేపు తెలంగాణ కేబినెట్ భేటీ కానుంది. సీఎం Revanth Reddy అధ్యక్షతన సమావేశం జరగనుంది. రాష్ట్ర పునర్విభజన చట్టానికి సంబంధించి తెలంగాణ ఏపీ మధ్య అపరిష్కృతంగా ఉన్న అంశాలపై కేబినెట్లో చర్చించనున్నారు. ఆగస్టు పదిహేను లోపు రైతుల రుణమాఫీ చేసి తీరాలని ముఖ్యమంత్రి ఇప్పటికే అధికారులకు ఆదేశించారు. అందుకు సంబంధించిన నిధుల సమీకరణపై చర్చిస్తున్నారు. ధాన్యం కొనుగోళ్ల పురోగతిని సమీక్షించి వచ్చే ఖరీఫ్ పంటల ప్రణాళికపై చర్చ జరగనుంది. రాష్ట్ర ఆదాయం పెంచుకునే దిశగా వనరుల సమీకరణ, ఆదాయ పెంపు ప్రత్యామ్నాయాలపై కేబినెట్లో చర్చిస్తారు. రేపు తెలంగాణ కేబినెట్ భేటీ కానుంది. సీఎం Revanth Reddy అధ్యక్షతన సమావేశం జరగనుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. Sunil,
Telangana cabinet C M Revanth Reddy అధ్యక్షతన రేపు సమావేశం జరగబోతోంది. సమావేశంలో ఆ, పలు కీలక అంశాలను చర్చించబోతున్నారు. రాష్ట్రం ఏర్పడి జూన్ రెండవ తేదీ నాటికి పదేళ్లు పూర్తవుతుంది. ఇప్పటికీ రాష్ట్ర పునర్విభజన చట్టంలో చాలా అంశాలు పెండింగ్ ఉన్నాయి. ఏపీతో ఇంకా కూడా కొన్ని అంశాలు చర్చించాల్సింది. ఆ అంశాలకు సంబంధించి అన్నిటిని కూడా ఒక నోట్ రెడీ చేయాలని చెప్పేసి ఇప్పటికే సీఎం అధికారులను ఆదేశించారు. ఆ మేరకు రేపు ఇప్పటి వరకు షెడ్యూల్ నైన్ టెన్ లో ఉన్నటువంటి అంశాలు ఏవేవి పెండింగ్ ఉన్నాయి వాటి అన్నిటిని కూడా రేపు సీఎం ముందు ఉంచబోతున్నారు. వాటిని అన్నింటినీ చర్చించి త్వరితగతిన పరిష్కారం అయ్యే దిశగా కృషి చేసే కృషి చేయాలి సామరస్యంగా అని చెప్పేసి సీఎం ఇప్పటికే అధికారులకు పలు సూచనలు కూడా చేశారు. ఇక రైతుల రుణమాఫీకి సంబంధించి ఆ ఆగస్టు పదిహేను లోపు చేయాలని చెప్పేసి ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉంది. ఆ మేరకు ఆ ఇప్పటి వరకు రాష్ట్రంలో ఎంతమంది రైతులు రెండు లక్షల లోపు ఉన్నారు, వివిధ రాష్ట్రాల్లో రైతు రుణమాఫీ చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఆ అంటే ఎట్లాంటి గైడ్ లైన్స్ ఫాలో అయ్యాయి, ఆయా రాష్ట్రాలకు వెళ్ళి ఆ అధ్యయనం చేసి రావాలని చెప్పేసి కూడా సీఎం ఆదేశించిన నేపథ్యంలో ఆ రైతు రుణమాఫీ అంశాన్ని కూడా రేపు కేబినెట్ లో చర్చించబోతున్నారు. ఇక ఖరీఫ్ సీజన్ కూడా ప్రారంభం కాబోతుంది. ఖరీఫ్ సీజన్ లో రైతులకు ఎరువులు, విత్తనాలు అందుబాటులో ఉంచడమే కాకుండా నకిలీ విత్తనాలకు నకిలీ విత్తనాలు మార్కెట్ లో రాకుండా కట్టుదిట్టం చేయాలి. ఒకవేళ ఎవరైనా నకిలీ విత్తనాలు అమ్మితే కనుక వాళ్ళపై ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఈ ఈ అంశాలన్నింటినీ కూడా రేపు కేబినెట్ భేటీలో చర్చించబోతున్నారు. వీటన్నిటికి సంబంధించి ఒక ప్రణాళికను రెడీ చేసి రేపు కేబినెట్ మీటింగ్ లో ఉంచ టేబుల్ మీద ఉంచాల్సిందిగా కూడా సీఎం అధికారులను ఆదేశించిన నేపథ్యంలో అధికారులు వాటికి సంబంధించి అన్ని కూడా ఆ సిద్ధం చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తా ఉన్నాయి. ఇక స్కూల్స్ కూడా జూన్ సెకండ్ వారం తర్వాత ప్రారంభం కానున్నాయి. రాష్ట్రంలో ఇప్పటి వరకు ప్రభుత్వ పాఠశాలలకు పక్కా భవనాలు ఎన్ని ఉన్నాయి, రెసిడెన్షియల్ కి సంబంధించి ఎన్ని ఉన్నాయి, ఈ వివరాలన్నింటినీ కూడా రేపు అధికారులు కేబినెట్ సమావేశం ముందుంచబోతున్నారు. ఆ తర్వాత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలను కూడా పునఃసమీక్ష చేసి ఆ తర్వాత ముందుకు వెళ్లే అవకాశం ఉంది. ఇక కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కూడా ఇప్పటికే ఎన్డీఎస్ఏ ఒక నివేదిక ఇచ్చింది. అదే కాకుండా కమిషన్ కి కూడా వాళ్ళు వాళ్ళ కమిషన్ ప్రభుత్వం నియమించినటువంటి పీసీ ఘోష్ కమిషన్ కి కూడా ఒక రిపోర్ట్ ఇచ్చారు. పీసీ ఘోష్ కమిషన్ కూడా త్వరితగతిన దానికి సంబంధించి మరమ్మతులు చేపట్టాలని చెప్పేసి ఆ ఆదేశించిన నేపథ్యంలో ఈ కేబినెట్ లో ఒక చర్చించి ఎలా ముందుకు వెళ్తే బాగుంటుంది, ఇట్లా అన్ని అంశాలను రేపు కేబినెట్ భేటీలో చర్చించబోతున్నారు. Soujanya.
Right, thank you Sunil.